నిరుద్యోగ అభ్యర్థులకి రైల్వే శాఖ నుంచి అఫీషియల్ గా మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసినటువంటి ALP recruitment నోటిఫికేషన్ అనేది మనకి అధికారికంగా అయితే రిలీజ్ చేశారు. అప్లికేషన్ కి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ కూడా ఇచ్చేశారు. 19th ఫిబ్రవరి వరకు మనము ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలి. 5696 వేకెన్సీస్ ని recruitment చేస్తున్నారు. మన సొంత రాష్ట్రంలోనే ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేసి జాబ్ పోస్టింగ్ కల్పిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇలా అందరు కూడా యొక్క జాబ్స్ కి ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క నోటిఫికేషన్ కి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఇలా మీకు కంప్లీట్ డీటెయిల్స్ ని క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది అందరికీ కూడా రీచ్ అవ్వాలి కాబట్టి సో ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క వాట్సాప్ స్టేటస్ లో అయితే ఒక వీడియో అయితే పెట్టుకోండి. ఎక్కువ మందికి హెల్ప్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ముందుగా వీడియో చూసినటువంటి అభ్యర్థులు తప్పనిసరిగా ఒక చిన్న లైక్ చేసి ఒక సపోర్ట్ అయితే తెలపండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయస్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే Government of India Ministry of Railways నుంచి అధికారికంగా దేశవ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలకి సంబంధించి ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనకి నోటిఫికేషన్ నంబర్ కూడా ఇచ్చారు, 01/2024 అని చెప్పేసి ఇచ్చారు. మనకి రైల్వే శాఖకి సంబంధించి ఇది మనకి మొదటి నోటిఫికేషన్. ఈ యొక్క ఉద్యోగాలకి ఆల్ ఇండియన్ సిటిజన్స్ మీరు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళైనా ఈ యొక్క జాబ్స్ కి ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. మన తెలుగు వాళ్ళకి రైల్వే recruitment బోర్డు సికింద్రాబాద్ కి సంబంధించిన లొకేషన్ లో మనకి పోస్టింగ్ పొందడానికి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ యొక్క జాబ్స్ కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క ఉద్యోగాలకి అప్లికేషన్ ప్రాసెస్ మనము ఆన్లైన్ లోనే చేసుకోవాలి. ఎప్పటి నుంచి అంటే 20 జనవరి నుంచి ఆన్లైన్ లో అప్లికేషన్స్ అనేవి సబ్మిషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి 19th ఫిబ్రవరి వరకు కూడా ఈ recruitment కి మనము ఆన్లైన్ లో అప్లికేషన్స్ అనేవి సబ్మిషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి recruitment డీటెయిల్స్ లో ఇచ్చారు. ఈ ఉద్యోగాలకి సంబంధించి మన ఛానల్లోనే నేను అప్లికేషన్ పార్ట్ వీడియో అనేది డెఫినెట్ గా చేస్తాను. దానికి మీ యొక్క చిన్న హెల్ప్ అయితే కావాలి. తప్పనిసరిగా వీడియో చూసినటువంటి అభ్యర్థులు వీడియోని లైక్ చేసి కింద కామెంట్ రూపంలో ఎస్ అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. సో నేను డెఫినెట్ గా అప్లికేషన్ ప్రాసెస్ వీడియో అయితే చేస్తాను. సో మనకి ప్రీవియస్ గా 2018 లో మనకి 26,000 కి పైగా వేకెన్సీస్ తో మనకి ఈ యొక్క ALP నోటిఫికేషన్ అయితే వచ్చింది. మళ్ళీ మనకి దాదాపుగా 6 ఇయర్స్ తర్వాత ఈ యొక్క ALP ఉద్యోగాల్ని భర్తీ చేయడానికి 5696 వేకెన్సీస్ తో ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ యొక్క జాబ్స్ కి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే జూలై 1, 2024 నాటికి మీకు మినిమం ఏజ్ వచ్చేసి 18 ఇయర్స్ అయితే ఉండాలి. మాక్సిమం ఏజ్ వచ్చేసరికి జనరల్ వాళ్ళైతే 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళైతే 33 ఇయర్స్, SC ST వాళ్ళైతే 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఈ యొక్క అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలకి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి central government pay scale level 2 ప్రకారం మనకి ఇనీషియల్ పే వచ్చేసి 19,900 అనేది ఉంటుంది. దాంతో పాటు చాలా రకాల సెంట్రల్ government కి సంబంధించి అలవెన్సెస్ అయితే వస్తాయి. అవన్నీ కలుపుకుంటే ప్రజెంట్ లేటెస్ట్ గా ఉన్నటువంటి పే స్కేల్ ప్రకారం అయితే మీకు చేరగానే 40,000 వరకు కూడా సాలరీ అనేది పొందడానికి అవకాశం అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, యొక్క రైల్వే recruitment కి సంబంధించి అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలకి ఎలా అప్లై చేసుకోవాలి అని చెప్పి చూసినట్లయితే ఆన్లైన్ లోనే అప్లై చేసుకోవాలి. 20 జనవరి నుంచి మనకి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఈ యొక్క ఉద్యోగాలకి అప్లై చేయడానికి సంబంధించి ఇక్కడ మనకి కంప్లీట్ ఇన్స్ట్రక్షన్స్ ని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు ఇక్కడ క్లియర్ గా అయితే చెక్ చేసుకోవచ్చు. A candidate can apply to only one RRB and only one application has to be submit అని చెప్పేసి ఇచ్చారు. అంటే మీరు మల్టిపుల్ అప్లికేషన్స్ సబ్మిషన్ చేయడానికి ఛాన్స్ అనేది లేదు. ఇక్కడ మనకి చాలా రైల్వే recruitment బోర్డ్స్ అయితే ఉన్నాయి. మన telugu వాళ్ళకి సంబంధించి ఇక్కడ సికింద్రాబాద్ ఏదైతే ఉందో సికింద్రాబాద్ రైల్వే recruitment బోర్డు కాకుండా సో ఇక్కడ మనకి చాలా రైల్వే recruitment బోర్డ్స్ RRBs కి సంబంధించి ఇక్కడ లిస్ట్ ఇచ్చారు. మీరు ఏదైనా రైల్వే recruitment బోర్డు కి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. కాకపోతే ఏదైనా ఒక RRB కి మాత్రమే అప్లై చేసుకోవచ్చు. మల్టిపుల్ RRBs కి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ లేదు అని చెప్పేసి నోటిఫికేషన్ లో ఇచ్చారు. కాబట్టి సో నేను అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఎక్కడ ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, ఎక్కువ మనం ఎక్కడ అప్లై చేస్తే జాబ్ అనేది రావడానికి ఛాన్సెస్ ఉంటే అది మీకు అప్లికేషన్ ప్రాసెస్ టైంలో అయితే చెప్తాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ లింక్ అనేది ఆన్ చేసుకుని పెట్టుకుని మీకు అప్లికేషన్ ప్రాసెస్ వీడియో చేసినప్పుడు అయితే మీకు హెల్ప్ అయితే అవుతుంది. మన రైల్వే recruitment బోర్డు ఏదైతే ఉందో సికింద్రాబాద్ కి సంబంధించి www.rrbsecunderabad.gov.in కి సంబంధించినటువంటి వెబ్సైట్ అనేది మీరు జనవరి 20 రోజు విజిట్ చేసి ఆ జాబ్స్ కి సంబంధించి మనము అప్లికేషన్స్ అనేవి సబ్మిషన్ చేసుకోవడానికి ఆ రోజు మనకి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయితే అవుతుంది. ఈ జాబ్స్ కి అప్లై చేసుకోవడానికి మీకు ఉండాల్సినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, విద్యా అర్హత విషయానికి వచ్చినట్లయితే 10th class తో పాటు ఐటీఐ చేసినటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా డిప్లొమా క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా మీరు బీటెక్ చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో మనకి 3 టైప్స్ ఆఫ్ క్వాలిఫికేషన్ లో ఏ ఒక్క క్వాలిఫికేషన్స్ ఉన్నా మీరు యొక్క ఉద్యోగాలకి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి పోస్టుల వారీగా వాటికి సంబంధించి క్వాలిఫికేషన్స్ అయితే మెన్షన్ చేశారు. 10th class తో పాటు మీరు ఐటీఐ అనేది ఎందులో చేసి ఉండాలంటే ఫిట్టర్ అండ్ అలాగే electrician, instrument mechanic, millwright లేదా maintenance mechanic, mechanic radio and టీవీకి సంబంధించి, ఎలక్ట్రానిక్స్ మెకానిక్ అండ్ అలాగే మెకానిక్ వచ్చేసి మోటార్ వెహికల్ కి సంబంధించి, wireman, tractor mechanic, armature and coil winder, mechanic diesel, heat engine, turner, machinist, refrigeration and air conditioning mechanic. So ఈ యొక్క క్వాలిఫికేషన్స్ అంటే మీరు 10th class తో పాటు ఈ యొక్క డిసిప్లిన్ లో మీరు ఐటీఐ పాస్ అయినా అప్లై చేసుకోవచ్చు. లేకపోతే మీరు 10th class తో పాటు ఈ యొక్క యాక్ట్ అప్రెంటిస్షిప్ ఎవరైతే చేస్తుంటారో అంటే మనకి 10th class తో పాటు అప్రెంటిస్షిప్ అనేది ఎవరైతే కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే డిప్లొమా చేస్తుంటారో మెకానికల్ లో గానీ ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఈ యొక్క విభాగాల్లో మీరు బీటెక్ చేసినా అప్లై చేసుకోవచ్చు. లేదంటే మీరు డిప్లొమా పాస్ అయినా కూడా ఈ యొక్క జాబ్స్ కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ recruitment డీటెయిల్స్ లోనే క్లియర్ గా అయితే ఇవ్వడం అనేది జరిగింది. Degree in the engineering disciplines as above will also be acceptable అని చెప్పేసి ఇక్కడ క్లియర్ గా అయితే ఇచ్చారు. ఐటీఐ వాళ్ళు, డిప్లొమా వాళ్ళు, బీటెక్ వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క జాబ్స్ కి సంబంధించి మీరు ఆన్లైన్ లో అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేసేటువంటి డేట్ నాటికి మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది, అప్లై చేసుకోవచ్చు.
ఈ recruitment కి సంబంధించి ఆన్లైన్ లో అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫీ అనేది మనము పే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో అండ్ అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులు, అమ్మాయిలు, transgenders, minorities, economically weaker section EBC వాళ్ళు, ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఈబీసీ వాళ్ళు, వీళ్ళందరూ కూడా 250 రూపీస్ మాత్రమే పే చేయాలి. మిగతా అందరూ కూడా 500 రూపీస్ అప్లికేషన్ ఫీ అనేది మీరు ఆన్లైన్ లో పే చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది మనకి అఫీషియల్ గా మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ నుంచి దేశవ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాల్ని recruitment చేయడానికి మనకి ప్రజెంట్ షార్ట్ నోటీస్ అనేది రిలీజ్ చేశారు. మనకి ఫుల్ నోటిఫికేషన్ అనేది ఎల్లుండి అంటే 20 జనవరి రోజు అయితే రిలీజ్ అవుతుంది. ఆ రోజు నుంచి మనము ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలి. వీటికి సంబంధించి అన్ని లింక్స్ మీకు డిస్క్రిప్షన్ లో కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేస్తాను. ఆ లింక్స్ మీద క్లిక్ చేసి recruitment కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే recruitment కి సంబంధించి నాకు కామెంట్ రూపంలో తెలపండి. తప్పనిసరిగా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. 10 మందికి కూడా వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి డెఫినెట్ గా మాక్సిమం షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.